నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ రూరల్ నియోజకవర్గం బీసీలకు కూటమి ప్రభుత్వంలో సముచిత స్థానాలు కల్పించాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న నేతలు. జన హృదయాలు గెలిచిన నిత్య పోరాట యోధుడు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వ పథకాల ఫలాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అన్న బొమ్మి రఘురాం. యేసుక్రీస్తు మానవాళి కోసం చేసిన త్యాగాన్ని, క్రీస్తు శాంతి సందేశాన్ని స్మరిస్తూ దండయాత్ర. దండయాత్రను నిర్వహించిన కాకినాడ దుమ్ములపేట క్రీస్తు సంఘం. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ దుమ్ములపేట క్రీస్తు సంఘం ఆధ్వర్యంలో సువార్త దండయాత్ర పురవీధుల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యేసుక్రీస్తు మానవాళి కోసం చేసిన త్యాగాన్ని, క్రీస్తు శాంతి సందేశాన్ని తెలియజేస్తూ వీధి వీధులలో సువార్త దండయాత్ర చేశారు. క్రీస్తు బోధనలు మానవాళికి మార్గదర్శకాలని, ఆయన శాంతి, ప్రేమ మార్గం సదా అనుసరణీయమని ప్రసంగాలు చేస్తూ ఉత్సాహంగా ముందుకు సాగారు.
ఈరోజు ప్రపంచమంతా పండగ చేసుకునే దినం ఏదైనా ఉందంటే అది క్రిస్మస్ పండుగ ఒకటేనండి. ప్రియులారా, ఈ గొప్ప దేవుణ్ణి ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. దేవుడు మనసును మార్చేవాడు, మార్పు దయచేసేవాడు. అలాంటి గొప్ప దేవుడిని ప్రకటిస్తున్నాం. ఆ దేవుడిని మీరు అంగీకరించండి. ఒక్కసారి మీరు మనసులో ఆలోచించినట్లయితే నా ప్రభు నీతో మాట్లాడతాడు. మన జీవితాలన్నీ మార్చుకుంటాం. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. యేసయ్య ఒక్కరే ప్రాణం పెట్టారండి. అంతేకాదు, ఎందుకు ప్రాణం పెట్టారంటే పాపము నుండి మనిషిని విడిపించి ఆ గొప్ప రాజ్యంలో అడుగు పెట్టాలని, ఆ దేవునితో కలిసి ఉండాలని దేవుని ఉద్దేశం. ఈరోజు ఒకప్పుడు భయంకరమైన పరిస్థితుల్లో ఇష్టానుసారంగా లోకంలో పడి అనేక రకాలుగా జీవించి కుటుంబాల్లో నెమ్మది లేక, సమాధానం లేక తిరుగుతున్న మా జీవితాల్లో కూడా ఈరోజు యేసయ్యని మేము అంగీకరించినప్పుడు మాకంటూ ఒక మనసు మార్పు కలిగింది. ఎందుకంటే ఈ మార్గం ఒక మనసును మార్చే మార్గం అండి. మనిషిని మార్చే మార్గం కాదు, మనిషిని ఒక మతంలో మార్చే మార్గం కాదు, కానీ మనస్సు.